Hi friends, welcome back to my channel. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే జున్ను రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాయండి. యాక్చువల్గా నేను స్వీట్ క్వాంటిటీ చాలా తక్కువ తింటాను, కానీ జున్ను ఉంటే మాత్రం అన్నమే తినకుండా జున్నుతోనే నా కడుపు నింపుకోవడానికి ఇష్టపడుతూ ఉంటానండి. అంత ఫేవరెట్ స్వీట్ నాకు జున్ను. కానీ రెడీమేడ్ జున్ను అయితే అస్సలు ఇష్టపడను. నాకు రెడీమేడ్ జున్ను ఆ టేస్ట్ రాదని చెప్పి ముట్టుకొని కూడా ముట్టుకోను. ఇవి మాకు తెలిసిన వాళ్ళు గేదె పాలు 1 లీటర్ వరకు ఇచ్చారండి జున్ను పాలు. కాకపోతే ఇదేంటంటే గట్టి జున్ను అవుతుందా లూజ్ జున్ను అవుతుందా కొంచెం 1కి 2 సార్లు చెక్ చేసుకొని వండుకుంటే మాత్రం పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో అయితే మనం తినొచ్చండి. ముందు ఆ పాలైతే గిన్నెలో అయితే పోసేసుకున్నాను. రెండో రోజే కాబట్టి కొంచెం ఎరగడానికే మంచిగా వస్తుందని అయితే నాకు చెప్పారు. దానికి ఇక్కడ లీటర్ పాలకి నేను 2 గిద్దలు మామూలు పాలైతే కలిపానండి. కలిపి ఒక బెల్లం గడ్డ అయితే మంచిగా నెలకొట్టి అందులో బాగా కలిసేటట్టు అయితే కలిపేశాను. 3 యాలకులు కూడా మంచిగా దంచుకొని ఇదంతా బాగా మెత్తగా అయ్యే వరకు అయితే మనం పాలలో మంచిగా మిక్స్ చేసుకుంటేనే బాగుంటుందండి. బాగా మిక్స్ చేసిన దాన్ని స్టవ్ మీద పెట్టి సిమ్లో మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటూ చూడటమే అండి. చాలా ఈజీ, చాలా టేస్టీ. ఇట్లా కొంచెం టైం తీసుకుంది. టైం తీసుకున్న తర్వాత నాకు స్వీట్ సరిపోయిందా లేదో ఒక్కసారి అయితే నేను చెక్ చేసుకున్నాను. ఇంకొంచెం స్వీట్ యాడ్ చేస్తే బాగుంటుందని అయితే నాకు అనిపించింది. సో ఇంకొంచెం స్వీట్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి కరిగిన తర్వాత ఎట్లా వచ్చేసిందో. ఇట్లా కరిగిన తర్వాత ఎమ్మటే స్టవ్ ఆపేస్తాను. ఆపేసిన తర్వాత నాకు వేడి వేడి జున్ను అంటేనే ఇష్టం అండి. ఫ్రిడ్జ్లో పెట్టింది నాకు నచ్చదు. సో నేను వేడివేడిగా సర్వ్ చేసేసుకున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.